తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేర్చే సమయం దగ్గర పడుతుంది. అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లోనే 6 గ్యారెంటీలను అమలు చేస్తామని సీఎం revanth reddy హామీ ఇచ్చారు. ఇచ్చిన హామీ ప్రకారం ఇప్పటికీ 2 హామీలను నెరవేర్చారు. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణంతో పాటు రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకాలు అమలు చేశారు. రైతు బంధును కూడా అందిస్తుంది. మిగిలిన పథకాలను 100 రోజుల్లోపే అమలు చేస్తామని చెప్పారు. ప్రస్తుతం రాష్ట్రంలో కాంగ్రెస్ సర్కార్ కొలువుదీరి సుమారు 50 రోజులైంది.
గజం కేవలం 26,000 రూపాయలతో 165 గజాల భూమి కేవలం 52 లక్షలు మాత్రమే.
మిగిలిన హామీలు అమలు చేయడానికి మరో 50 రోజులు మాత్రమే ఉన్నాయి. ఈలోపు అన్ని హామీలను అమలు చేయాలని కాంగ్రెస్ సర్కార్ భావిస్తుంది. ఇప్పటికే ప్రజాపాలన కార్యక్రమం దరఖాస్తులను స్వీకరించింది. వాటి ప్రకారం హామీలను అమలు చేసేందుకు వడివడిగా అడుగులు వేస్తుంది. అలాగే ఇప్పుడు ఆడబిడ్డలకు మరో శుభవార్త అందింది. ఎన్నికల సందర్భంగా ఇచ్చిన కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ పథకంలో భాగంగా 1,00,000 రూపాయల నగదుతో పాటు తులం బంగారాన్ని అందిస్తామని హామీ ఇచ్చింది. ఇప్పుడు ఆ హామీని అమలు చేసేందుకు కసరత్తులు ప్రారంభించింది. కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ పథకాలపై సీఎం revanth reddy సంబంధిత మంత్రులు, అధికారులతో సమీక్ష నిర్వహించారు. పథకం అమలు తీసుకోవాల్సిన చర్యలను వెంటనే ప్రారంభించాలని చెప్పారు. కళ్యాణ మస్తు పథకం ద్వారా నగదుతో పాటు బంగారం అందించేందుకు ఎంత బడ్జెట్ అవుతుందో అంచనా వేయాలని అధికారులను ఆదేశించారు. అనంతరం ఈ పథకాన్ని అమలు చేయనున్నారు. దీంతో కొత్త పెళ్లైన వారు త్వరలోనే 1,00,000తో పాటు 10 గ్రాముల బంగారం అదనంగా పొందవచ్చు. పెళ్లైన అమ్మాయిలందరూ ఈ పథకం కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. కళ్యాణ లక్ష్మి పథకం ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈబీసీలను వర్గాలను చెందిన ఆడపిల్లలకు వర్తిస్తుంది. మైనారిటీకి చెందిన అమ్మాయిలు అయితే షాదీ ముబారక్ పేరుతో ఈ పథకాన్ని అమలు చేస్తారు.